Madam, madam.
ఈనాడు సంస్థల అధినేత స్వర్గీయ శ్రీ రామోజీరావు గారి యొక్క సంవత్సరికం ఈరోజు నిజంగా తొందర తొందర గడిచిపోయింది అనిపిస్తా ఉన్నది. వారు లేని లోటును తీర్చలేనిది. ఇప్పుడు కూడా మాలాంటి కార్యకర్తలం కానీ, ఈనాడు సిబ్బంది కానీ అందరం కూడా రామోజీరావు గారు ఇప్పటికీ మాతో ఉన్నట్టే, వారు మా మధ్యలో మెలుగుతున్నట్టే, వారు చెప్పినటువంటి మంచి మాటలు గుర్తు చేసుకుంటూ, వారు ఇచ్చిన స్ఫూర్తిని ఎప్పుడు తలుచుకుంటూ, వారిని కొలుచుకుంటూ మేము నిత్య జీవితం గడుపుతున్న పరిస్థితి. దాని తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత వారిని చాలాసార్లు కలవడం జరిగింది. ముఖ్యంగా చంద్రయాన్ కూడా వారితో కలిసి చూసేటువంటి ఒక అదృష్ట అవకాశం నాకు దొరికింది. దాదాపు 2-3 గంటల పాటు వారితో కలిసి ఉండడం జరిగింది. వారు కలిసినప్పుడల్లా కూడా వారి లోపల ఒక కమిట్మెంట్, ఒక నీతి, నిజాయితీ, క్రమశిక్షణ, నిబద్ధత నిజంగా వారికి మించిన వాళ్ళు ఎవరు లేరు.